Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise.
నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనం. All things are possible to him that believeth. Mark chapter 9 verse 23. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసముంచువారు ధన్యులు. నీ సమస్య ఏదైనప్పటికీ, నీ వ్యాధి ఏదైనప్పటికీ, నీ బాధ ఏదైనప్పటికీ దాని నుండి నిన్ను విడిపించుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. నీవు దేని విషయమై ప్రార్థిస్తున్నావో దేవుడు ఉన్నాడనియు దేవుడు నాకు విడుదల ఇస్తాడనియు నీవు నమ్మినట్లయితే ఇప్పుడే నీ జీవితంలో ఆయన గొప్ప అద్భుతము జరిగించును. నీవు నమ్మిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సమస్తము చేయగల గొప్ప దేవుడై ఉన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం గనుక నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను కనులారా చూతువు. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల దేవుడవు, కనికరం గల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
ప్రార్థన.
సాంబయ్య బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. మరణ పడకలో ఉంటుండగా మీరే లేవనెత్తండి, నీ సాక్షిగా మీరే నిలబెట్టుకొనమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీవు సమస్తము చేయగల గొప్ప దేవుడవని నమ్ముచున్నాము. మీరే కృప చూపించండి, కనికరించండి, స్వస్థపరచండి. ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.